కానీ అది డైరెక్ట్గా తెలుసుకోవాలి మనం మెడిటేషన్ చేసి. Meditation is nothing but watching. ఇక్కడ తురియావస్థను ప్రాక్టీస్ చేయడం అనేది ఎట్లా వస్తుందంటే విట్నెస్ చేస్తూ వెళ్ళాలి. తురియావస్థలో ఏంటిది, సెన్సెస్ ఉంటాయి కానీ యాక్టివ్గా పనిచేయవు అవి. తర్వాత డ్రీమ్స్ అనేటివి ఏమి ఉండవు. తర్వాత మనకు సుషుప్తావస్థలో ఏదైతే అన్కాన్షియస్నెస్ ఉందో, సుషుప్తావస్థలో మనం ఏం మాట్లాడుకున్నాము, సెన్సెస్ పనిచేయవు, డ్రీమ్స్ కూడా ఉండవు, కానీ అన్అవేర్నెస్ ఉంటుంది, అన్అవేర్ ఉంటాం మనం అక్కడ. కానీ తురియావస్థలో ఈ రెండు ఉంటాయి, బట్ అక్కడ అవేర్గా ఉంటాం మనం. ఈ విట్నెస్ అనేదాన్ని ఎట్లా ప్రాక్టీస్ చేస్తాం మనం అంటే, మొట్టమొదట మనము మన ఆలోచనలు గమనిస్తూ ఉంటాం. ఆలోచనలను గమనించడం అని అంటే ఆలోచనలతో ఫైట్ చేయడం కాదు, అట్లనే వాటిని కంట్రోల్ చేయడం కూడా కాదు, జస్ట్ వాచ్ చేయడం. ఎప్పుడైతే మనం వాచ్ చేస్తున్నామో ఆ ఆలోచనలతోటి మనము అటాచ్మెంట్ కట్ అయిపోతుంది. ఇక వాటిని వేరే చేసేస్తున్నాం మనం. వన్స్ మనం అబ్జర్వ్ చేస్తున్నాం దేన్నైనా సరే అని అంటే అది వేరే అయిపోయినట్టే. తర్వాత మన ఫీలింగ్స్, భావాలను మనం గమనిస్తుంటాం. మనకు రకరకాల భావాలు వస్తుంటాయి. ఆలోచనలు వేరు, మళ్ళీ భావాలు వేరే, ఫీలింగ్స్ వేరే. ఆ ఫీలింగ్స్ని మనం గమనిస్తుంటే మనకు అర్థమవుతుంటుంది. ఒక ఫీలింగ్ ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఇంకో ఫీలింగ్ వస్తుంటుంది. ఈ రకరకాల ఫీలింగ్స్ అన్నీ అవి కూడా మూవ్ ఆన్ అయిపోతుంటాయి. తర్వాత బాడీని మనం గమనిస్తుంటాం. బాడీ కూడా, బాడీలో ఉన్నటువంటి స్ట్రెస్, ఇక్కడ ఎక్కడైతే ప్రెషర్ ఉన్నాయో ఆ పాయింట్స్ అన్నీ కూడా రిలాక్స్ అయిపోతాయి వన్స్ మనం వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటే. ఇలా టోటల్ బాడీ అనేది చాలా లైట్ వెయిట్ అయిపోతుంది ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వెళ్తుంటే. లాస్ట్కి ఏమైపోతుంది అంటే బాడీ అనేది ఒకటి ఉంది అనేది మనకు ఆ ఫీలింగ్లోకి రాదు. అంటే ఆ వెయిట్ అనేది మనము మర్చిపోతాం. బాడీ వెయిట్ అనేది అసలు అనిపించదు. ఇంకా అక్కడ జస్ట్ విట్నెస్సే ఉంటుంది. విట్నెస్కి విట్నెస్ చేయడానికి ఇంకేం మిగలదు. ఇంకా ఆలోచనలు అయిపోయినాయి, జీరో అయిపోయినాయి. తర్వాత భావాలు జీరో అయిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి బాడీలో ఉన్నటువంటి ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు మన బాడీని మనం ఒకసారి చూసుకుంటే ఎక్కడనో ఒక దగ్గర ఏదో ఒక టైట్నెస్, ఏదో ప్రెషర్, ఏదో స్ట్రెస్ ఉంటుంది. అది దాన్ని మనం వన్స్ ఇట్లా అబ్జర్వ్ చేసినామంటే దాన్ని రిలాక్స్ వదిలేస్తే అక్కడ మళ్ళీ ఒక విశ్రాంతి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా బాడీని ఒకసారి త్రూ అవుట్ మనం అబ్జర్వ్ చేస్తూ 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 ఉంటే బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. వీటన్నిటిలో నుంచి మనం రిలీజ్ అయిపోయిన తర్వాత అక్కడ విట్నెస్ ఒకటే మిగులుతాడు. ఆ విట్నెస్ విట్నెస్ని విట్నెస్ చేస్తాడు. అంటే చూసేవాడినే వాడు చూసుకుంటాడు. ఎందుకంటే వాడి సహజ గుణం అది విట్నెస్ చేయడం అనేది. వాడిని వాడు చూసుకున్నప్పుడు ఏముంటుంది అక్కడ, జస్ట్ నోయింగే ఉంటుంది. అది తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది అది తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఈ అటాచ్మెంట్స్ అనేటివి మనకు బాధను కలిగి.